మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నటుడు Vijay Devarakonda త్వరలోనే Family Star సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. డైరెక్టర్ పరశురాం దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ఈ సినిమా ఏప్రిల్ 5వ తేదీ ప్రేక్షకుల ముందుకు రానున్న తరుణంలో ప్రమోషన్ కార్యక్రమాలను వేగవంతం చేశారు. దిల్ రాజు నిర్మాణంలో Vijay Devarakonda, మృణాల్ ఠాకూర్ హీరో హీరోయిన్లుగా నటించినటువంటి ఈ సినిమా విడుదల అవుతున్నటువంటి తరుణంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి Vijay Devarakonda తన పెళ్లి మ్యారేజ్ గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. గత ఇంటర్వ్యూలలో భాగంగా ఈయన పెళ్లి గురించి మాట్లాడుతూ తప్పకుండా తాను ప్రేమ వివాహమే చేసుకుంటానని, నాకు కూడా తండ్రి కావాలని ఉంది అంటూ చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. అయితే తాజాగా మరోసారి పెళ్లి గురించి కూడా ఈయన మాట్లాడుతూ, నా పెళ్లి విషయంలో ఎప్పటి నుంచో నాకు బాగా క్లారిటీ ఉంది. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అమ్మానాన్నలకు కూడా ఖచ్చితంగా నచ్చాలని, వారికి చెప్పకుండా వారికి నచ్చకుండా తాను పెళ్లి చేసుకోనని ఈయన వెల్లడించారు. వారికి నచ్చేటట్లు ఒప్పించే బాధ్యత కూడా మన పైనే ఉంటుందని Vijay Devarakonda తెలిపారు. పెళ్లి చేసుకున్న తర్వాత 30 సంవత్సరాల పాటు మనం కలిసి బ్రతకాలి కదా, అందుకే అన్ని నచ్చే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మనదని తెలిపారు. అయితే దీనికి ఇంకాస్త టైం ఉందంటూ ఈ సందర్భంగా Vijay Devarakonda తన పెళ్లి గురించి అలాగే తన పెళ్లి అమ్మ నాన్నలకు నచ్చేలాగే చేసుకుంటాను అంటూ ఈ సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.